రాజుగారి చేపల కథలాగా చేప చేప ఎందుకు ఎండలేదంటే గట్టివా అడ్డొచ్చింది అన్నట్టుగా కాకినాడ నగరపాలక సంస్థ వ్యవహారం తయారైంది. కారణం ఏంటంటే కాకినాడ సూర్యారావుపేట జవహర్ వీధిలో ఉన్నటువంటి వివేకానంద పార్కు తూర్పు వైపు గేటుని, ప్రధాన ప్రవేశ ద్వారాన్ని కరోనా లాక్డౌన్ నుంచి మూడేళ్లుగా తెరవడం లేదు. దీన్ని తెరవాలని ఎన్ని అర్జీలు చేసినా సరే కూడా బయట స్మార్ట్ సిటీ సైకిల్ ట్రాక్ అడ్డుగా ఉంది అని చెప్పి తీయలేకపోతున్నాం, పార్కింగ్ ప్లేస్లో లేదని చెప్తా ఉన్నారు. మరి జిల్లా ఎస్పీ కార్యాలయం ఉన్నటువంటి పిఠాపురం రహదారిలో కూడా స్మార్ట్ సిటీ సైకిల్ ట్రాక్ దీంతో పాటుగా ఏర్పాటు చేశారు. అక్కడ ట్రాఫిక్ రోడ్డు విస్తరణ కోసం, అదేవిధంగా ట్రాఫిక్ సౌకర్యాల కోసం, పార్కింగ్ ప్లేస్ కోసం అక్కడ రోడ్డు మీద నట్టు బోల్టుతో బిగించినటువంటి ప్లాస్టిక్ గొట్టాలు తొలగించి సైకిల్ ట్రాక్ని యథావిధిగా ఉంచుతూ నిర్వహణ చేస్తా ఉన్నారు. అదే పద్ధతిని ఇక్కడ కూడా చేయమని అడుగుతూ ఉంటే దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు అనుమతులు తీసుకుని చేసుకునే కార్యక్రమం చేయకుండా సైకిల్ ట్రాక్ అడ్డు ఉందని చెప్పి అర్జీలను బుట్టదాఖలు చేస్తా ఉన్నారు. ప్రజలు, ప్రజా సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు అఖిలపక్షంగా కూడా ఇప్పటికే కోరాయి. కలెక్టర్ గారు అనుమతిస్తా ఉన్నారు. సాక్షాత్తు సీఎం ప్రజా పర్య ఫిర్యాదుల పరిష్కార విభాగం నుంచి కూడా దీని పరిశీలన కోసం వచ్చారు. అయినప్పటికీ కూడా దీని మీద పరిష్కారం చేసేటువంటి న్యాయమైన పరిష్కారం చేయడం లేదు. దీనివల్ల ఏమవుతుందంటే కులాచెరువు పార్కు తూర్పు వైపున కానీ, ఉత్తర వైపున కానీ, దక్షిణ వైపున కానీ పార్కింగ్ ప్లేసులు లేకపోవడం వల్ల పార్కుకు వచ్చేటువంటి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి వాతావరణం ఉంది. ఇప్పుడు బాలా త్రిపుర గుడి దగ్గర బాదంవారి వీధిలో అన్నా క్యాంటీన్ పక్కన నాలుగు వందల గజాల స్థలం ఉంది. దానిలో పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు చేస్తే గేటు ప్రవేశ ద్వారం ఏర్పడుతుంది. అదేవిధంగా తూర్పు వైపున, అదేవిధంగా ఉత్తరం వైపున కూడా ఈ పార్కింగ్ ప్లేసులు ఏర్పాటు చేయాలంటే పిఠాపురం రహదారిలో ఆ ప్లాస్టిక్ గొట్టాలు తీసినట్టుగా ఇక్కడ కూడా తీసినట్లయితే పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. అదేవిధంగా తూర్పు గేటు ప్రవేశ ద్వారం ఉంటుంది. ఇప్పుడు పార్కింగ్ ప్లేస్ లేకుండానే మరి ఆ యొక్క ఉత్తరం వైపున పశువుల ఆసుపత్రి వీధిలో మరి పార్కు నిర్వహణ చేస్తామన్నారు. మరి ఇటువైపు కూడా మరి అదే రకమైనటువంటి వెసులుబాటు ఎందుకు ఇవ్వడం లేదని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఈ మధ్యన దీని మీద వారి యొక్క సమాధానాన్ని నేను రిజెక్ట్ చేశానని చెప్పి తప్పుడు నివేదికని నగరపాలక సంస్థ డిఈ గారు సీఎం చాంబర్కి పంపించారు. సీఎం చాంబర్ వారు నాకు ఫోన్ చేసి మాట్లాడారు. నేను విషయాన్ని చెప్పాను. మీ అభ్యంతరం ఏమైనా ఉంటే చెప్పండి, రాసి ఇవ్వమని చెప్పారు. అదేవిధంగా మరలా ఈ అర్జీని కలెక్టర్ గారికి పంపిస్తున్నాము, పరిష్కారం అయ్యే వరకు కూడా ఇది కొనసాగుతుందని వారు చెప్పారు. అందుచేతనే చిన్న సమస్య అయినా సరే కూడా పెద్దగా నగరపాలక సంస్థ రాద్ధాంతం చేస్తూ ఉంది. ఇది మంచి విషయం కాదు. తాము పట్టిన కుందేలకు మూడే కళ్ళు అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది పద్ధతి కాదు. అందుచేతనే కాళ్ళకి చేతులు సంకెళ్ళు వేసుకుని కలెక్టరేట్ వద్ద మరి ప్రజా నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. సంక్రాంతి రిపబ్లిక్ డే సందర్భంగా వివేకానంద పార్కు ఆ తూర్పు గేటుని ఆ ప్రారంభించేటువంటి చర్యల్ని జిల్లా కలెక్టర్ గారు తీసుకోవాలి. కలెక్టర్ గారి కార్యాలయం, కమిషనర్ కార్యాలయం, సీఎం కార్యాలయం నుంచి దీనికి సంబంధించి వారి స్పందన వచ్చేంత వరకు కూడా ఇక్కడి నుంచి లేచి ఇంటికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. ఇది నిరాహార దీక్ష కాదు, నిరంతర నిరసన దీక్ష, కాళ్ళు చేతులకు సంకెళ్లతో.